తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. విద్యార్థి దశ నుంచే మ్యాథమెటిక్స్లో మెలకువలు నేర్చుకుంటే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని అన్నారు. కర్నూలులో భాష్యం అంటే మ్యాథమెటిక్స్ అని, మ్యాథమెటిక్స్ అంటే భాష్యం అనే విధంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో భాష్యం పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థి తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మనకి ఎప్పటి నుంచో ఉన్న నాదం భాష్యం అంటే మ్యాథ్స్, మ్యాథ్స్ అంటే భాష్యం అని అది ప్రతి దగ్గర నిరూపిస్తూ ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో భాష్యం మ్యాథమెటిక్స్ పరంగా ముందుగా మ్యాథమెటిక్స్ తీసుకుంటే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో భాష్యం పిల్లలు ప్రతి దానిలో ముందుగా ప్రతి దానిలో ప్రైజులు తీసుకోవడం జరుగుతుంది. దీనికి అంతా స్ఫూర్తి కూడా మాకు భాష్యం రామకృష్ణ గారే. అలానే మా భాష్యం వైస్ చైర్మన్ సార్ కూడా ప్రతి విషయాన్ని పిల్లలకి చదువుతో పాటు ఇలా మ్యాథ్స్ క్విజ్ని, మ్యాథ్స్ ఎక్స్పోని జరపడం వల్ల వాళ్ళ దగ్గర ఉన్న జ్ఞానాన్ని బయటికి తీస్తూ ప్రతి స్టూడెంట్ని చదువులో పాటు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని, సైంటిస్టులుగా అలానే జ్ఞానాలుగా బయటికి తీసుకెళ్ళాలని ఎంతో చూస్తున్నారు. అలానే మా రాయలసీమ CEO Anil sir కూడా ప్రతి విద్యార్థిని పర్సనల్గా చెక్ చేస్తూ మ్యాథ్స్లో ప్రతి దానిలో సబ్జెక్ట్లో ముందుకు తీసుకెళ్తూ వాళ్ళకి అలానే ప్రతి దానిలో జ్ఞానాన్ని ఇస్తూ మమ్మల్ని కూడా ప్రతి దానిలో రాబోయే తరాల్లో 10 సంవత్సరాల తర్వాత మన సొసైటీకి ఎలాంటి విషయాలు ఉపయోగపడుతుందో అలాంటి విషయాల్ని టీచర్స్తో పాటు ప్రతి విద్యార్థిగా నేర్పిస్తూ ప్రతి రంగంలో ప్రతి విద్యార్థి ముందుండాలని కోరుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారండి.